మట్టి వినాయకులనే మహా వినాయకులుగా పూజించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల సెంటినరీ హాల్ నందు మట్టి వినాయకులకు పూజలు నిర్వహించి ప్రజలకు పంపిణీ చేశారు. మట్టి వినాయకులే మహా వినాయకులుగా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా నంద్యాల పట్టణంలోని సెంటినరీ హాల్ వద్ద మట్టి వినాయకుల విగ్రహాలకు పూజలు చేసి అనంతరం ప్రజలకు పంపిణీ చేశారు.
వైది వై నానాసంయతం ఆగ్రే సర్వదేవానాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుల ఏర్పాటుపై పలు ప్రాంతాలలో అవగాహన నిర్వహించి చైతన్యం తీసుకుని వస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల సెంటినరీ హాల్ వద్ద పలు రంగులతో తయారు చేసిన అందమైన వినాయక విగ్రహాలను ప్రజలకు అందజేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాల వలన వాతావరణ కాలుష్యం, భూమి కాలుష్యం కలుగుతుందని హెచ్చరించారు. విగ్రహాలను క్లాత్ బ్యాగులతో కలిపి అందజేశారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితి సందర్భంగా నంద్యాల పట్టణంలోని కల్పనా సెంటర్ వివేకానంద విగ్రహం వద్ద భాష్యం స్కూల్ మరియు టాటా ఏఐఏ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఫరూక్ పాల్గొని పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినియోగం వలన కాలుష్యం ఏర్పడుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో అడ్వకేట్ రామచంద్రారావు, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, తహసీల్దార్ శ్రీనివాసులు పలువురు పాల్గొన్నారు.
రేపు వినాయక చవితి పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. వినాయక చవితి మన నంద్యాలలో ప్రశాంతంగా, ప్రశాంత వాతావరణంలో కులాలకు మతాలకు అతీతంగా జరుగుతా ఉంది. ఈ పండుగ గురించి ఎంతో వైభవంగా చేసుకుంటా ఉన్నారు. చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది మొదటి పండుగ. ఇక్కడి నుంచి పండుగలు మొదలవుతాయి కాబట్టి ఈ మొదటి పండుగను బాగా చేసుకుని అందరూ కూడా, ఎందుకంటే ఈ రోజు పర్యావరణ పరిరక్షణ కోసం టాటా ఇన్స్టిట్యూట్స్ వారు కదా, టాటా పాశ్చ స్కూల్స్ వాళ్ళు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు అన్ని మనము సింథటిక్ తో తయారు చేస్తా ఉన్నాం. పాత రోజుల్లో మీరంతా పిల్లలు చాలా ఇక్కడ ఉన్న చాలా చిన్న పిల్లలు. పాత రోజుల్లో అన్ని మంచి విగ్రహాలు చేసేవాళ్ళు. చిన్న విగ్రహాలు చేసుకుని మనకు దగ్గర కుందూ నదిలోనో ఆడ లేకపోతే చెరువులోనో లేకపోతే ఇండ్లకాడ బావులు ఉండేవి, బావులు వేసేవాళ్ళు. మట్టి విగ్రహాలు కరిగిపోయేటి. ఆ రకంగా వాతావరణం పరిరక్షణ కూడా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది మన కర్తవ్యం, మన బాధ్యత. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి.
బనగానపల్లె పట్టణంలో బీసీ ఇందిరారెడ్డి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. సొంత నిధులతో మట్టి వినాయక విగ్రహాల తయారీని ప్రోత్సహించి తయారు చేశారు. పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహ కూడలి, పెట్రోల్ బంక్ కూడలి వద్ద కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. మట్టి వినాయకులను పూజించాలని కోరారు. కార్యక్రమంలో టంగుటూరి సీనయ్య, మల్లికార్జునారెడ్డి, భాస్కర్ పలువురు పాల్గొన్నారు.
మన బనగానపల్లె టౌన్లో పర్యావరణ పరిరక్షణ చేస్తున్నాము. అందులో భాగంగా లాస్ట్ ఆరు నెలలకు ముందు మనము ప్లాస్టిక్ నివారించడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కొంతమంది ఇంకా వాడుతున్నారు, షాపులలో షాపులలో కూడా పెట్టుకుంటున్నారు, కిరాణం షాపులలో కూడా ఉంటున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, కిరాణం షాపులలో వాళ్ళందరూ కూడా సహకరించండి. దయచేసి ప్లాస్టిక్ కవర్లు లేకుండా చేయండి. ఎందుకంటే మీరే మీ మిమ్మల్ని మీతో పర్మిషన్ తీసుకొనే నేను చేశాను, కానీ మళ్ళీ మీరే వాడుతున్నప్పుడు ఇంకా నేను ఎవరికి చెప్పాలి? ఇంకా మీరే అర్థం చేసుకోండి దయచేసి. ప్రజలు కూడా ఒకవేళ మీరు ఎక్కడైనా షాపులలో ఇచ్చినా కూడా మీరెవరు తీసుకోకండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి ప్లాస్టిక్ వాడకుండా. అలాగే చెట్లు నాటడం కూడా జరిగింది మనము ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా.
నంద్యాల గాంధీ చౌక్ నందు Bhavanasi jewellers, Bhavanasi Venkata Subbaiah charitable trust ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు నాగరాజు, జనసేన పార్టీ నాయకులు శ్రీనివాసులు ఆధ్వర్యంలో అందజేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.